మాది సీలేపల్లి గ్రామము, జి సూర్యనారాయణ రెడ్డి నా పేరు. ఇక్కడ ఋష్యశృంగ మహాముని కొండ, సింగనమల మండలము, అనంతపురం జిల్లా. ఇక్కడ సీలేపల్లి గ్రామం సమీపంలోనే మేము కూడా ఇక్కడ మామూలుగా వస్తుంటాము. ఇక్కడ ఋష్యశృంగ మహాముని వెలసిన కొండ, దీని విశిష్టత చెప్పాలని నాకు ఆ భగవంతుడు నాకు పలికిస్తే కొన్ని మాటలు చెప్పాలని అనుకున్నాను. ఈ ఋష్యశృంగ మహాముని ఎవరంటే విభాండక మహర్షి కుమారుడు ఆయన. విభాండక మహర్షికి ఎట్లా పుట్టాడనేది ఇది చరిత్ర. ఎందుకంటే ఇక్కడ విభాండ మహర్షి ఈ ఘింకారణ్యంలో ఆయన వచ్చి తపస్సు చేసుకుంటూ అక్కడ కొలంలో మామూలుగా నీళ్ళు మునిగి ఆయన పోయి తపస్సు చేసుకునేవాడు. ఆ ఒకరోజు ఆయన తపస్సు చేసుకునే సమయంలో పైన అప్సరసలు పోతున్నారు విమానంలో, పుష్పక విమానంలో అప్సరసలు పోతుంటే ఆయన కొన్ని ఏండ్ల తర్వాత ఇక్కడ ఉండి తపస్సు చేసుకుంటా అన్నాడు కాబట్టి ఆ వీర్యము గడ్డ కట్టింది. అక్కడ పైన అప్సరసలు పోయేదానికి ఆయన మనసు చలించి ఆ వీర్యము ఆ గంగలోకి పడిపోయింది. అప్పటికి కొంత సమయం అయిపోయినాక ఆయన పట్టించుకోలే, ఆయన స్నానం చేసి వెళ్ళిపోయినాడు తపస్సుకు. పోయిన తర్వాత ఒక జింక అక్కడికి నీళ్లు కొలంలోకి తాగాలని వచ్చింది. ఆ కొలంలో నీళ్లు తాగుతూ తాగుతూ ఆ వీర్యాన్ని అక్కడ ఆ జింక లోపలికి మింగింది. అక్కడ మింగడంలో అప్పటికి మనకు ఇంతకు ముందు మనము, ఇప్పుడైతే 9 నెలలు మనకు గర్భం ధరించేది. అప్పుడు ఆ కాలంలో 9 గడియలకే ఆ జింక అక్కడే ఆ నీళ్లు తాగిన 9 గడియలకే అది ప్రసవించింది. ఆ ప్రసవించడంలో అక్కడ ఆయన కుమారుడు అక్కడ జన్మించాడు. ఎట్లా? పైన కొమ్ము ఉంది, కొమ్ము ఉండి ఆయన అక్కడ ఋష్యశృంగుడు అక్కడ పుట్టినాడు అనుకో. ఆయన క్యారుమని అరుపు వినపడింది. ఎక్కడ ఆయన తపస్సు చేసుకుండే ఆ గుహలో తపస్సు చేసుకుంటానగానే ఇక్కడ క్యారుమని అరుపు వినపడింది. ఆ అరుపు ఎక్కడో ఒక శిశువు ఇక్కడ అరండు అడవిలో శిశువు వినపడుతుంది అని చెప్పి ఆయన తపస్సు సాలించుకొని అక్కడ వచ్చి చూసినాడు. అక్కడ వచ్చి చూస్తే అక్కడ పిల్లోడు క్యారుమని ఏడుచేది చూసినాడు. ఆయన తీసుకుపోయి అక్కడ కొన్నాళ్ళు ఆయన సంరక్షణ చేసినాడు. సంరక్షణ చేసి ఆయనకు పైన కొమ్ము ఉంది కాబట్టి ఈయన ఋష్యశృంగుడు అని పేరు పెట్టుకొని అక్కడ చేసుకుంటాన్నారు. చేసుకుంటే సమయంలో అక్కడ ఒక రాజ్యంలో కరువు కాటకం ఏర్పడింది. ఎట్లా ఏర్పడింది? అక్కడ ఒక రాజు బ్రాహ్మణునికి చాలా హింస పెట్టి ఆయన్ను ఇది చేసి కాలుతో తన్ని ఏదో చేసింటే ఆయన శాపం పెట్టినాడు. ఈ రాజ్యంలో ఎప్పుడే గాని వర్షాలు పడకుండా పోవుగాక అని శాపం పెట్టినాడు. ఆ రాజు మళ్ళా ఏం జరుగుతుంది, ఏమైంది అని ఒక 9 ఏండ్లు కరువు కాటకంలో చాలా విలపించినాడు. అక్కడ బ్రాహ్మణులందరినీ తోలుకొని వచ్చి అక్కడ అడిగినాడు, ఎట్లనైనా ఈ కరువు కాటకం పోతుంది, ఎట్లా పోతుంది అని అంటే, సరే ఏమి లేదు, మీరంతా వచ్చి బ్రాహ్మణుని శాపంతో ఇది ఇట్లా అయిపోయింది. అక్కడ విభాండక మహర్షి తపస్సు చేసుకుంటా ఉండాడు. అక్కడ ఆయన ఋష్యశృంగ మహాముని అక్కడ ఉండాడు. ఆ ఋష్యశృంగుని మీరు ఇక్కడ తోలుకొని వస్తే మీకు ఇక్కడ సస్యశ్యామలమవుతుంది. కాబట్టి మీరంతా పని చేయాలన్నారు. ఎట్లయితే వస్తాడు అని చెప్పినారు. ఏమి లేదు, మనకి ఇక్కడ పిండి పదార్థాలన్నీ చేసుకొని పోయి ఇక్కడ ఒక ఇప్పుడు మనకు భోగు వీళ్ళు ఉంటారు, వాళ్ళను భోగమోళ్ళని వాళ్ళను పంపించి అక్కడ వాళ్ళను తృప్తిపరిచి వాళ్ళని ఆయన్ని ఇక్కడ తీసుకొని వస్తే మీరు సస్యశ్యామలం అవుతుంది అన్నారు. సరే అని చెప్పి ఒక ముసలాయమను ఒక భోగోళ్ళను ఇద్దరిని తయారు చేసి ఆ కొండకు తీసుకొని వచ్చినారు. వచ్చి అక్కడ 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 చూసుకుంటూ వచ్చి వాళ్ళు ఇక్కడ వచ్చినారు. చూస్తే ఆయనతో చెప్పినారు విభాండక మహర్షితో, నాయనా ఇక్కడ నాకు ఎవరో స్త్రీలు మృగాలు కనపడుతున్నాయంటే, నైనా అవి చాలా మోసంగా ఉంటాయి, వాళ్ళని ఏమి చేయొద్దు, వాళ్ళ దగ్గరికి పోవద్దు, నువ్వు పోతే చాలా దెబ్బతింటావు అన్నాడు. సరేలేమని వాళ్ళు చిన్నగా విభాండక మహర్షి లేనప్పుడు ఆయన దగ్గరకు వచ్చి చాలా ఇది చేసినారు. ఆయన వాళ్ళను చూసేతలకే ఈయనకు మనసు చలనమైతుంది. ఆహా, నాకు ఒక కొమ్ము ఉంది, వీళ్ళకు రెండు కొమ్ములు ఉన్నాయి కదా అని చెప్పి వాళ్ళను ఆతుక్కుండేది చేసేది చేసినారు. వాళ్ళు చిన్నగా వచ్చి వాళ్ళు ఒక మధురమైన పదార్థాలు తెచ్చినారు కదా, ఆ మధురమైన పదార్థాలు తీసుకొని వచ్చి ఆయనకు అందించడము, మా దేశానికి వస్తే ఇంకా బాగుంటుంది, మా ఆశ్రమంలో ఇంకా బాగుంటుంది అని చెప్పి వాళ్ళు ఆడ చెప్పడంలో ఆయన వాళ్ళలోకి అతుక్కొని పోయి ఆ చిన్నగా ఆ దేశానికి తీసుకొని పోయినారు. ఆ దేశంలో అటుకి పోతానే అక్కడ యజ్ఞం చేస్తానే ఆయన పోయిన మరుక్షణమే అక్కడ సస్యశ్యామలమైపోయి వర్షాలు కురిసి చాలా సస్యశ్యామలమైపోయింది. సస్యశ్యామలమైపోయి ఇది అయిపోతానే అక్కడ మళ్ళా జరిగిన కథ ఏమంటే, ఒక ముందు దశరథ మహారాజుకు ఒక పుత్రిక పుట్టింటాది. ఆ పుత్రిక పేరు శాంత. ఆమెను శాంతకు ముందు పుత్రకామేష్టి యాగం ఆయన చేసినప్పుడు కాకమునిపే ఆ పుత్రికకు రాజ్యం పట్టాభిషేకం చేసేకి అర్హత లేదని చెప్పి ఒక ఆయనకు దానం అక్కడ ఒక ఆశ్రమంలో రోమపాద మహర్షికి అక్కడ అప్పుడు పుత్రకామేష్టి యాగం చేస్తేనే నీకు పుత్రులు జన్మిస్తారు, లేకుంటే లేదని చెప్పినారు. అప్పుడుకే ఆ శాంతను తీసుకొచ్చి, శాంత మహాముని ఆమెను తీసుకొచ్చి ఈ ఋష్యశృంగునికి ఇచ్చి అక్కడ చేసి కళ్యాణం చేసి ఆమెను ఆయన్ను తీసుకుపోయి పుత్రకామేష్టి యాగం చేసినారని పెద్దలు చెప్పంగా ఇక్కడ నేను రాసింది ఇనంగా నేను చూసినాను. కాబట్టి ఈ విశిష్టత ఈ ఋష్యశృంగ మహా ఈ కొండలో ఇంత విశిష్టత ఉంది. కానీ ఇక్కడ అక్కమ్మ గారి దన ఉంది. ఆ అక్కమ్మ గారి దనలో మనము క్రిమికీటాలు కానీ, పశువులకు కానీ, గొర్రెలకు కానీ ఏదన్నా మనకు కీడు కింకర్లు ఉన్నా కానీ ఈ నీళ్ళు తీసుకుపోయి మనం ఆ పొలాల మీద చల్లుకుంటే ఆ కీడు కింకర్లు ఇప్పుడు మనం ఎన్ని మందులు కొట్టినా ఏది కాకుండా ఉన్నాయి. అప్పుడు ఇది నమ్ముకొని పోయి కింద పెట్టుకోకుండా వాటికి పోయి మనం తీర్థం చల్లినా అంటే క్రిమికీటకాలు పోతాయని పెద్దలు చెప్తుండగా విన్నాము. కాబట్టి ఇప్పటికి కూడా ఆ రూఢి ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కొండకు వచ్చి ప్రతి ఒక్కరూ చేసుకొని, ఈ రహదారి లేకోకుంటే రహదారి కూడా ఈ మధ్యలోనే రహదారి చేపించినాడు ఒక ఆయన. ఇక్కడ భాగవతం కూడా 7 రోజులు మేము ఘనంగా చేస్తుండారు. ఇది మూడో రోజు. ఇప్పుడు నాలుగో రోజు ఆదివారం నాటికి సమాప్తమవుతుంది. ఆ రోజు ఘనంగా చేయాలని ఒక 100-150 మందిని కలపాలని ఒక అభిలాష ఉంది. కానీ మనతో కాదు, ఆ ఋష్యశృంగుడే, ఈ అక్కమ్మ గారే, వీళ్ళంతా మనలోకి వచ్చి ఈ ప్రేరేపణ చేసి ఇక్కడ వస్తారని మనవి చేసుకుంటూ, ప్రతి ఒక్కరూ వాహనాలు కూడా ప్రతి ఒక్కరూ వస్తాండాయి. యక్షలు కూడా, యక్షల్లో కూడా వచ్చి ఇక్కడ చేసుకుంటున్నారు. కాబట్టి మీరంతా దయచేసి అందరూ రావాల్సిందిగా మనవి చేసుకుంటూ ఈ వీడియో నేను ఇంతటితో సాధిస్తాను.